హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు చంద్రభానుడు. సిరికొండను పరిపాలించే చంద్రభానుడు మంచి రాజు. ప్రజల కష్టసుఖాలను గుర్తిస్తూ సమస్యల్ని తక్షణం పరిష్కరించేవాడు. అయితే కొన్ని ఏళ్లుగా రాజ్యంలో కరువు తాండవిస్తుంది. ఏ వారానికి ఆ వారం ప్రజలకు సరిపడా ఆహార పదార్థాలను గ్రామాలకు సరఫరా చేయటమవుతున్నది. ఖజానాలోని ధనమంతా ఖర్చయిపోయింది. కష్టాలలో ఉన్న ప్రజలకు మరికొద్ది నెలల పాటు ఆహార సౌకర్యాలు కల్పించేందుకు సరిపోయేంత ధనం మాత్రమే ఉన్నది. తర్వాత కష్టమే. ఈ సమస్యను ఎలా అధిగమించాలి అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడాయన. గ్రామాలకు పంపే ఆహార ధాన్యాల సరఫరా తక్షణం నిలిపివేశాడు. వారం తిరిగేసరికి అన్ని గ్రామాలలోనూ కష్టాలు ఎక్కువయ్యాయి. ప్రజాప్రతినిధులంతా మహారాజుతో మొరపెట్టుకున్నారు. గ్రామాల్లో పరిస్థితిని మనవి చేసుకున్నారు. చంద్రభానుడు అందరినీ కూర్చోమని, మన రాజ్య ఖజానా అంతా ఖాళీ అయింది. ప్రస్తుతానికి పొరుగు రాజ్యం నుండి ఆహార పదార్థాలు తెప్పించాను, తీసుకెళ్ళండి అంటూ వాటిని అందరికీ పంపించాడు. ఇప్పటి వరకు ఎలాగో ఒకలాగా నెగ్గుకొచ్చాను. ఇకపై నేను అశక్తుడిని. రాజ్యమంతటికీ సరిపడా ఆహార పదార్థాలను ఇక్కడ నుండి పంపలేను, క్షమించండి అని చెప్పుకొచ్చాడు. దాంతో ప్రజాప్రతినిధులంతా నివ్వెరపోయారు. ఇప్పుడు ఎలాగూ అని గుటకలు మింగారు. రాజుగారు కొనసాగించారు. మా వంశాచారం ప్రకారం ప్రతి రాజు తమ వారసుడికి చెబుతూ వచ్చిన రహస్యం ఒకటి ఉన్నది. పట్టాభిషేక సమయంలో మా నాన్నగారు కూడా నాకు చెప్పారు. మన గ్రామాలలోని చెరువులు అన్నిటిలోనూ లంకెబిందెలు దాగి ఉన్నాయి. ఈ భూమి లోపల ఉన్న సమస్త సంపదలపైన హక్కు ప్రభువులదే. కానీ ఈ కష్ట సమయంలో నేను ఈ సంపదని మొత్తాన్ని జాతికి అంకితం చేయదలిచాను. మీ మీ ఊరి చెరువుల్లో ఆ లంకెబిందెలున్న స్థానాలను మీరే గుర్తించగలరేమో చూడండి. ఆ సొమ్ముని మీరే వాడుకోండి. మీకు దొరికిన లంకెబిందెల్లోని సొమ్మంతా మీ గ్రామానిదే అని చెప్పారు. ప్రజలంతా ఆతృతగా చెరువుల దగ్గరకు చేరారు. మరుసటి రోజు ఉదయం నుండే చెరువులో తవ్వకాలు మొదలయ్యాయి. తవ్విన మట్టినంతా కట్టకుపోశారు. వారం రోజులు గడిచేసరికి అన్ని చెరువుల్లో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. చెరువులు బాగా లోతయ్యాయి. కట్టలు కూడా బాగా బలిష్టంగా అయ్యాయి. కానీ లంకెబిందెలు మాత్రం ఇంకా ఎవ్వరికీ దొరకలేదు. అయితే ఎందుకనో మరి అకస్మాత్తుగా వానలు మొదలయ్యాయి. భారీ వర్షాలకు చెరువులన్నీ నిండి మరవలు పారాయి. ఇప్పుడిక లంకెబిందెల కోసం చెరువులు తవ్వడం వీలు కాలేదు. మహారాజు చంద్రభానుడు ప్రతి గ్రామానికి ఒక బిందుడు బంగారు నాణేలు పంపాడు. చెరువులు మనకు ఏనాటికైనా ఉపయోగపడే లంకెబిందెలు. వాటిని జాగ్రత్తగా చూసుకుందాం. పూడిక తీసిన చెరువులు ఎక్కువ నీళ్లని ఆపుతాయి. మన అవసరాల కోసం మరింత నీటిని అందుబాటులోకి తెస్తాయి. బావుల్లో నీళ్లు మరిన్ని ఊరతాయి. ఇదిగో ఇప్పుడిక ఈ డబ్బుని పెట్టుబడిగా పెట్టండి. ఎవరికి వారు వ్యవసాయం చేసి బంగారు పంటల్ని పండించండి. ఇకపై మన బంగారాన్ని మనమే పండించుకుందామంటూ ఆ ఏడాది సిరికొండలో బంగారు పంటలు పండాయి. రాజుగారి ఖజానా మళ్లీ పొంగి పొర్లింది. చెరువుల్లో నిజానికి లంకెబిందెలంటూ వేరే ఏమీ లేవురా. కానీ చెరువులు పూడిక తీశాక గట్లు బాగా చేసుకుని ఉంచితే అట్లా నిండిన చెరువులు బంగారు పంటలు పండిస్తాయి. అది రహస్యం అని చెప్పుకున్నారు ప్రజలు. మన రాజుగారి తెలివి మహా గొప్పది అని అందరూ ఆయన పొగడ్తలతో ముంచెత్తారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.